హాయ్ అండి అందరికీ. ఈరోజైతే వీడియో మనం చేసే పనులు అన్నీ ఒకేసారి పెట్టుకునేస్తాను అనమాట. మామూలుగా అయితే బ్యాక్ పెయిన్ వస్తుంది ఈ ఆపరేషన్లు అయిన తర్వాత. బ్యాక్ పెయిన్లు అయితే కంపల్సరీ అందరికీ ఉంటుంది, లేని వాళ్ళకైతే ఉండదు. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, నేను ఏదైనా పని చేసుకోవాలంటే ముందుగానే అన్నం పెట్టేస్తాను అనమాట. పొయ్యి మీద అన్నం పెడుతూ ఉంటాను. ఆ పనులకు ఆ పనులు అవుతుంటాయి, ఈ పనులకి ఈ పనులు అవుతుంటాయి అనమాట. అన్ని పనులు ఒకేసారి అయితే పెట్టుకోనేను. ఆ పని ఒక ఒకసారికి రెండు పనులు జరుగుతాయి. ఒకరోజు ఊరికి వెళ్ళొస్తే నాకు ఒక వన్ మంత్ లాగా అయిపోయింటుంది అనమాట. అట్లా చేసి ఉంటారు ఇంట్లో పిల్లలు ఉండే దగ్గర ఇట్లే కాబట్టి ఇంక నేను అప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉండాలన్నమాట. ఈరోజు పెట్టానంటే మళ్ళీ ఇలాగే అయిపోతాయి. కానీ కంపల్సరీ ఎక్కడ వస్తువులు అక్కడ. నాకైతే ఆ పేరేమో తెలియదు, పేరు గరికపాటి నరసింహారావు గారు అనమాట. మూడు మూడు పదాలు చెప్పారు. ఎక్కడ వస్తువులు అక్కడే ఉండాలి, ఎప్పటి పనులు అప్పుడే చేయాలి, ఎక్కడ మాటలు అక్కడే వదిలేయాలి. అదైతే నాకు బాగా చాలా ఇష్టం అంట ఇష్టం అనమాట. చెప్పిండే మాటలు అయితే మూడు మాటలు అయితే బాగా గుర్తుపెట్టుకుంటాను నేను. అప్పటి నుంచి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే నిజంగానే చాలా హ్యాపీగా ఉంటుంది. నిజంగానే ఇన్ మామూలుగా ఆరోగ్యం కూడా బాగలేకుండా అయిపోతుంది అనమాట. ఇవైతే చక్కగా ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టుకుంటే నిజంగానే సూపర్గా ఉంటుందన్నమాట. హెల్త్ కానీ బాగుంటుందన్నమాట. ఎక్కువ ఓవర్ స్ట్రెస్ తీసుకునేసి ఒకేసారి చేస్తాం పనులు, అట్లా కాదు. ఇంట్లో మామూలుగా వంట చేసేటప్పుడు ఈ పనులంతా చూసుకుంటాం. ఆ పనికి ఆ పని అవుతుంది, ఈ పనికి ఈ పని అవుతుంది. నెక్స్ట్ అయితే ఇదైతే క్లీన్గా సర్దేశాను అనమాట. ఇప్పుడు ఏదైనా కావాలంటే నేనే ఎత్తిస్తాను. ఇప్పుడు వాళ్ళైతే ఎత్తుకోరన్నమాట. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయినారు కాబట్టి నేను ఎత్తిస్తాను అనమాట. ముందైతే రూమ్ ఎలా ఉంది, ఇప్పుడైతే ఎలా ఉంది చూడండి. ఇలా మనం సర్దుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట మైండు. ఆడవాళ్ళు ఎక్కువ స్ట్రెస్ తీసుకునేస్తారనమాట. ఇదైతే వేస్ట్ బట్టలు. నెక్స్ట్ అయితే బయట పని ఉంటుంది. ఇక్కడైతే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట మన మనశ్శాంతి కూడా. కానీ ఒకేసారి అన్ని పనులు పెట్టుకునేస్తాము, ఒకేసారి అన్ని పనులు అయిపోవాలని స్ట్రెస్ ఎక్కువ తీసుకునేస్తాం అనమాట. అక్కడ అలా కాదు, ఎప్పుడు పనులు అప్పుడు చేసుకునే అవ్వదు కాబట్టి కుదిరినప్పుడు మనం ఇలా చేసుకునేయాలన్నమాట. నాకైతే హెల్ప్ చేసేది మా హస్బెండ్. ఎప్పుడన్నా హెల్ప్ చేస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. మామూలు రేర్ అనమాట, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా. ఎప్పుడైనా మనకు హెల్ప్ చేస్తే మనకు చాలా ఆనందంగా అయితే ఉంటుంది. నేనైతే ఈ పని అయితే ఒకసారి హెల్ప్ చేయమని అడిగితే ఇట్లా రెండు మూడు రోజుల నుంచి అడిగితే ఈ రోజు అయితే చేస్తున్నారనమాట. ఇదైతే పెద్ద పని. మామూలుగా అయితే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వలన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా అయిపోతాయి అన్నమాట ఆడవాళ్ళకి. ఇవి మనం అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మనం ఒకేసారి కాకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటే, ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటే కొంచెం మైండ్ రిలాక్స్గాను ఉంటుంది, ఆరోగ్యంగానూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరికి చూసినా బ్యాక్ పెయిన్లు ఎక్కువ కాబట్టి మనం ఏం చేయాలో అదే చేసుకోవాలన్నమాట. మధ్యలో నేనైతే అంత పని చేయలేను కాబట్టి మధ్యలో గ్యాప్ తీసుకునేస్తాను అనమాట. గ్యాప్ తీసుకొని ఇంకా ఏమైనా చిన్న పనులు ఉంటే చేసుకుంటాను. నేనైతే ఒక్కసారిగా అన్ని పనులు అయితే చేయను.
పని తర్వాత పని చేసుకుంటానన్నమాట. ఇక్కడైతే నేను ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఏ పని చేయలేదన్నమాట. రెస్ట్ ఎత్తుకునేసాను. అయిపోవాలి ఒకేసారి అయిపోవాలనేసి ఏమో అది ఎవరో ఎవరో తరుముకొని వస్తాను అట్లా చేస్తారు, అలా చేయకూడదు అనమాట. ఇదే గ్యాప్లో ఇలా తినేసి పిల్లలకు స్నానాలు చేపించేసి ఆ పనులుగానే అయిపోతాయి అనమాట. ఇంకా వాళ్ళని నిద్ర పెట్టేసి మిగిలిన పనులు అయితే చూసుకుంటాను. ఒకసారికి ఎవరు చేయమని మనకు చెప్పరు, అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి ఎప్పటికప్పుడు ఏ పనులు చేసుకోవాలో ఆ పనే చేసుకోవాలన్నమాట. అన్ని పనులు మన నెత్తిపైన వేసుకునేసి బ్యాక్ పెయిన్ అని చెప్పి ఇంట్లో చిరాకులు వస్తాయన్నమాట. పనులు ఎక్కువగా ఉంటే గొడవలు వస్తాయన్నమాట. మామూలుగానే పిల్లల పైన ఎక్కువ అరుస్తాను. నాకు ఇలా ఏదైనా ఎక్కువ పని ఉందనుకో, నిజంగానే ఏమైనా అనుకోండి, నాకైతే ఇంట్లో వాళ్ళపైన చూపించేస్తాను పని పైన ఉండే కోపం అంతా. అప్పటి నుంచి నేను ఇంట్లో పనులు చక్కదిద్దుకున్న తర్వాత కోపం ఏం రాదనమాట, ప్రశాంతంగా. మీలో ఎవరైనా ఇలాగే అనుకుంటే కామెంట్ చేయండి ఈ వీడియోని చూసి.